ఇండియాలో సెవెంత్ క్లాస్ నుంచి ఏ బోర్డ్ ఎగ్జామ్ రాసినా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా, ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఖచ్చితంగా వచ్చే క్వశ్చన్స్ అన్ని కూడా టెన్సెస్ నుంచే వస్తాయి. ఇంగ్లీష్ మాట్లాడాలంటే మౌలికంగా ఒక వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే టెన్సెస్. రేపు active voice, passive voice, advanced spoken English నేర్చుకోవాలన్నా మన ఫార్టీ ఫైవ్ డేస్ స్పోకెన్ ఇంగ్లీష్లో యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ కూడా ఉంది. అది నేర్చుకోవాలన్నా మనకు తెలియాల్సింది టెన్సెస్. టెన్సెస్ అంటే సింపుల్ గా ఏమీ లేదు, ఒక ఫౌండేషన్ లాంటిది అన్నట్టు ఒక లాంగ్వేజ్ లెర్నింగ్ ప్రాసెస్ లో. అయితే ఇప్పుడు ఇంగ్లీష్ లో మీకు ఇక్కడ రెండు పర్పసెస్ సర్వ్ అవుతున్నాయి. ఇక్కడ ఒకటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మీ పర్పస్ సర్వ్ అవుతుంది, ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ లో అట్లీస్ట్ మూడు నాలుగు క్వశ్చన్లు వస్తుంటాయి. అండ్ ఇంకొక విషయం, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకు ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది. Just ten to fifteen minutes లో మీకు మొత్తం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందు మీరు చేయాల్సిన విషయం ఏంటి అని అంటే మన Vashista three sixty book open చేయండి. మీరు ఏం చేస్తారంటే మన Vashista three sixty book open చేయండి. ఈ బుక్ మీకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతుంది. కొనని వాళ్ళు ఉంటే కొనండి. Page number one eighty eight open చేయండి. ఒకసారి ఇక్కడ నేను బోర్డు మీద ఇచ్చినటువంటి స్ట్రక్చర్ మొత్తం కూడా, టేబుల్ మొత్తం కూడా ఇక్కడ ఉంటుంది. ఒకసారి ఆ టేబుల్ని చూడండి. చూసిన తర్వాత నేను ఇచ్చే explanation పార్ట్ అంతా కూడా ఇక్కడ వన్ ఎయిటీ నైన్ పేజీలో రాసుకోండి. అండ్ ఇక్కడ ఈ టేబుల్ని కూడా వన్ ఎయిటీ నైన్ పేజీలో రాసుకోండి. నేను పలికే ప్రతి పలుకుని కూడా మీరు రెండు సార్లు వినండి అవసరం ఉంటే, బట్ మిస్ అవ్వద్దు. ఇది చాలా చాలా important and interesting concept. And ఇప్పుడు చూడండి, ఇక్కడ వన్ నైన్టీ పేజీ నుంచి మీకు ఆల్మోస్ట్ ఎన్ని పేజీలు ఉంటుందని అంటే దీంట్లో ఉన్న కీవర్డ్స్, నెగిటివ్ కాంట్రాక్షన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. డీటెయిల్డ్ explanation కూడా ఇవ్వడం జరిగింది. మీరు one ninety to one ninety five page వరకు కంప్లీట్గా కూడా ఇక్కడ మీకు కింద బాక్సెస్ ఇచ్చాము, అంటే నేను చెప్పే explanation రాసుకోవడానికి. అండ్ అక్కడ పైన స్ట్రక్చర్స్ ఇచ్చాము, ఆ స్ట్రక్చర్స్ని ఇక్కడ రాస్తాను. కీవర్డ్స్ ఆల్రెడీ బుక్లో ఉన్నాయి. సో బుక్ కొనని వాళ్ళు కొనాలనుకుంటే కనుక ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ కొనండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా లింక్ ఇస్తాను. అండ్ బుక్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. Just it's a matter of fifteen to twenty minutes అంతే సరిపోతుంది. రైట్, ఇప్పుడు టెన్సెస్ అంటే ఏమీ లేదు, ఇప్పటి వరకు చెప్పినంతా కూడా మీరు పక్కన పెట్టేసేయండి. టెన్సెస్ అంటే టైం అంతే. Tenses is equal to time అంటే ఒక యాక్షన్ యొక్క టైంని మనము తెలియజేస్తున్నాం. అందుకే ఇక్కడ రాశాను చూడండి, టైమ్ ఆఫ్ అన్ యాక్షన్ అంటే టైం అంటే ఏంటి? పని అని దాని అర్థం. టైం అంటే ఏంటి? సమయం అని దాని అర్థం. యాక్షన్ అంటే ఏంటి? పని అని దాని అర్థం. అంటే ఒక పని యొక్క సమయం, అది ఎప్పుడు జరిగింది, ప్రస్తుతం జరిగిందా, గతంలో జరిగిందా, భవిష్యత్తులో జరుగుతుందా, లేదా ఇప్పుడు జరుగుతూ ఉందా, గతంలో జరుగుతూ ఉందా, లేదా భవిష్యత్తులో జరుగుతూ ఉంటుందా, లేదా జరిగిపోయిందా అని చెప్పే విషయాన్ని మనం టెన్సెస్ అంటాం. సింపుల్ గా టెన్సెస్ అంటే టైం, అది గుర్తుపెట్టుకోండి. Tenses is nothing but time. Time అంటే సమయం. దేని సమయాన్ని చెప్తుంది? ఒక పని యొక్క సమయాన్ని చెప్తుంది అన్నట్టు.
మనకు ఈ సమయాన్ని విభజించుకున్నప్పుడు మనకు మూడు రకాలుగా ఉంటుంది, ప్రజెంట్, పాస్ట్ అండ్ ఫ్యూచర్. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ప్రజెంట్, గతం అయితే పాస్ట్, భవిష్యత్ అయితే ఫ్యూచర్. మనకు మూడు రకాలుగా ఉంటుంది. ప్రస్తుతం ప్రజెంట్, గతం పాస్ట్, భవిష్యత్తు ఫ్యూచర్, మూడు రకాలుగా ఉంటుంది. అయితే ఇక్కడ టెన్సెస్ నేర్చుకునే క్రమంలో మీరు ఒక రెండు మూడు విషయాల్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ రెండు మూడు విషయాలు ఏంటి అంటే, పాయింట్ నెంబర్ వన్, సమయాన్ని మనం మూడు రకాలుగా విభజించుకున్నాం. ఒకటి ప్రజెంట్, ఒకటి పాస్ట్ అండ్ ఒకటి ఫ్యూచర్. ఇక్కడ కనిపిస్తుంది ప్రజెంట్, పాస్ట్ అండ్ ఫ్యూచర్ అని చెప్పి. అండ్ మళ్ళీ ఇందులో ఒక బ్రాడ్ క్లాసిఫికేషన్ ఏంటి అని అంటే, ఒక్కొక్క టెన్స్ లో, ప్రజెంట్ టెన్స్ లో, పాస్ట్ టెన్స్ లో, ఫ్యూచర్ టెన్స్ లో మళ్ళీ మనము simple present, simple past, simple future and present continuous, past continuous, future continuous and next present perfect, past perfect, future perfect. And అదేవిధంగా present perfect continuous, past perfect continuous and future perfect continuous. అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి, కాలాన్ని మనం మూడు రకాలుగా విభజించుకున్నాం. Time is divided into three zones. అదొకటి ఏంటి, త్రీ త్రీ కేటగిరీస్. అదేంటి, present, past and future. And మళ్ళీ దాంట్లో మనం బ్రాడ్ క్లాసిఫికేషన్ ఏంటి, simple tenses, continuous tenses, perfect tenses and perfect continuous tenses. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మనకి ఎన్ని టెన్సెస్ వచ్చాయి మొత్తం? ఇవి మూడు, ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు. అండ్ మళ్ళీ ఇందులో ఒకటి, రెండు, మూడు, నాలుగు, మొత్తం ఎంత అవుతున్నాయి? మూడు ఇంటూ నాలుగు పన్నెండు. అంటే మొత్తం పన్నెండు టెన్సెస్ ఉన్నాయి. ఈ పన్నెండు టెన్సెస్లో మనం బాగా నేర్చుకోవాల్సినవి ఒక పది మాత్రమే ఉంటాయి. పది కూడా అవసరం లేదు, ఎనిమిది నేర్చుకుంటే సరిపోతుంది. ఇంగ్లీష్లో అనర్గళంగా ఫుట్బాల్ ఆడొచ్చు ప్రతి ఒక్కరం కూడా. అండ్ ఆ పది టెన్సెస్ ఏంటి, వాటి ఆవశ్యకత ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటో చెప్పే ముందు ఒక విషయం చెప్తాను. ఆ విషయాన్ని మీరు జాగ్రత్తగా శ్రద్ధగా వినాలి. సింపుల్ టెన్సెస్లో ప్రజెంట్లో అయితే మనం helping verbs do and does use చేస్తాం. అండ్ వీటి స్ట్రక్చర్ని నేను ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా పాస్ట్ టెన్స్లో డిడ్ ఉంటుంది, ఫ్యూచర్ టెన్స్లో షెల్ will ఉంటుంది. అంటే ఇక్కడ సింపుల్ టెన్సెస్లో మనం వర్బుని ఎప్పుడు కూడా వి వన్ ఫామ్లో, ఫస్ట్ ఫామ్లో ఉపయోగించాలి. సింపుల్ టెన్సెస్ ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ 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 వర్బుని ఎప్పుడు కూడా ఫస్ట్ ఫామ్లో ఉపయోగించాలి. For example let me take, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. I write a letter అని చెప్పి తీసుకుంటున్నాను. I write a letter, ఇది first form of the verb లాగా ఉంది. అండ్ ఇక్కడ తీసుకున్నాను I wrote a letter అని తీసుకున్నాను, past form of the verb use చేసి చెప్తున్నాను. అయితే మరి నేను రాయలేదు లెటర్ అని చెప్పాలనుకోండి, I don't అని యూజ్ చేస్తాం. అందుకే ఈ హెల్పింగ్ వర్బ్స్ తీసుకుంటాం, do and don't, doesn't అని చెప్పి, do and does అని చెప్పి తీసుకుంటాం. సో I don't right అని చెప్పి చెప్తుంటాం మనం. అదే విధంగా నేను రాయలేదు గతంలో అని చెప్పడానికి I didn't right అని చెప్పి అంటుంటాం. అందుకే డైరెక్ట్గా పాస్ట్ ఫామ్ వాడకుండా మనం ఏం చేస్తాము, డిడ్ ని హెల్పింగ్ వర్బ్గా తీసుకొని మనం నెగిటివ్లో చెప్పినప్పుడు యూజ్ చేస్తాం. అదే విధంగా భవిష్యత్తులో అయితే I will write a letter or I shall write a letter అని ఉపయోగిస్తాం. చూడండి ఇక్కడ వర్బ్ ఏ ఫామ్లో యూజ్ చేస్తున్నాము, మనం ఫస్ట్ ఫామ్ లో యూజ్ చేసి చెప్తున్నాము. అంటే ఈ సింపుల్ టెన్స్ లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఇక్కడ స్టార్ పెట్టాను, వర్బ్ని వి వన్ ఫామ్ లో యూజ్ చేస్తున్నాము. అండ్ కంటిన్యూస్ టెన్స్ ఎక్కడ కనిపించినా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వర్బ్ని ఐఎన్జి ఫామ్ లో యూజ్ చేయాలి. అది ప్రజెంట్ కంటిన్యూస్ కావచ్చు, పాస్ట్ కంటిన్యూస్ కావచ్చు, ఫ్యూచర్ కంటిన్యూస్ కావచ్చు. వర్బ్ ఏ ఫామ్ లో యూజ్ చేయాలి? ఇక్కడ ఐఎన్జి ఫామ్ లో యూజ్ చేయాలి. మరి కంటిన్యూస్ అని ఇక్కడ కూడా ఉంది కదా, ఇక్కడ ఏ ఫామ్ లో యూజ్ చేయాలి? కంటిన్యూస్ ఎక్కడ కనిపించినా కానీ మనం ఏం యూజ్ చేయాలి? దీనికి కూడా మనం ఐఎన్జిలోనే యూజ్ చేయాలి, ఐఎన్జిలోనే యూజ్ చేయాలి. ఇది కూడా ఐఎన్జి ఫామ్ ఆఫ్ the వర్బ్నే use చేయాలి. దాని గురించి ఇంకా స్పెసిఫిక్గా ఇంకా లోతుగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అండ్ పర్ఫెక్ట్ టెన్సెస్ ఎక్కడ కనిపించినా కానీ ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్ టెన్సెస్ have కావచ్చు, హ్యాస్ కావచ్చు, హ్యాడ్ కావచ్చు, షెల్ have కావచ్చు, will have కావచ్చు. అదేవిధంగా may have, might have, must have, shall would have, could have ఏదైనా కావచ్చు. Have forms ఎక్కడ వచ్చినా కానీ వర్బ్ని past participle form of the వర్బ్ని use చేయాలి. మీరు ఆల్రెడీ ఈ క్లాసెస్ని కనుక మీరు ఫార్టీ ఫైవ్ డేస్ క్లాసెస్ని రెగ్యులర్గా ఫాలో అయితే మీరు క్లాస్ నెంబర్ త్రీని ఫోర్ని చూస్తే మీకు V one form of the verb అంటే ఏంటో అర్థమవుతుంది, I N G form of the verb అంటే ఏంటో అర్థమవుతుంది, past participle form of the verb అంటే ఏంటో అర్థమవుతుంది, past form of the verb అంటే ఏంటో కూడా అర్థమవుతుంది. సో ఇప్పుడు మీకు మౌలికంగా అర్థమైంది ఏంటి అని అంటే టెన్సెస్ మూడు రకాలుగా ఉంటాయి, present, past and future. And ఒక్కొక్క టెన్సెస్ లో నాలుగు రకాలుగా ఉంటాయి. అవి ఏంటి అంటే simple tense, continuous tense, perfect tense, perfect continuous tense. And simple tense లో అయితే వర్బ్ని ఫస్ట్ ఫామ్ లో యూజ్ చేస్తాము, కంటిన్యూస్ టెన్స్ లో అయితే ఐఎన్జి ఫామ్ లో యూజ్ చేస్తాము, పర్ఫెక్ట్ టెన్స్ లో అయితేనేమో పాస్ట్ పార్టిసిపల్ ఫామ్ లో యూజ్ చేస్తాము అనే విషయం అర్థమైంది. ఇప్పుడు మనకి ట్వెల్వ్ టెన్సెస్ యొక్క హెల్పింగ్ వర్బ్స్ తెలిస్తే టెన్సెస్ మొత్తం అర్థమైపోయినట్టే. ఆల్రెడీ మనం ఏం తెలుసుకున్నాము? సింపుల్ టెన్సెస్ లో verb V one form, continuous tense లో verb I N G form, and perfect tenses లో have forms ఎక్కడ వచ్చినా కూడా past participle form of the verb use చేద్దామని అనుకున్నాము. అది అయిపోయింది అక్కడ వరకు. అండ్ ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సింపుల్ ప్రజెంట్లో do does ఉపయోగిస్తాం, సింపుల్ పాస్ట్లో did ఉపయోగిస్తాం, సింపుల్ ఫ్యూచర్లో షెల్ will ఉపయోగిస్తాం. అదొకటి తెలుసుకోవాలి. అండ్ ప్రజెంట్ కంటిన్యూస్లో యామ్ is are ఉపయోగిస్తాం, పాస్ట్ కంటిన్యూస్లో వాజ్ వర్ ఉపయోగిస్తాం, అండ్ ఫ్యూచర్ కంటిన్యూస్లో షెల్ బి will be ఉపయోగిస్తాం. ఇది మైండ్లో ఉండాలి. ఇలాగే ఈ ఇంప్రింట్ అనేది ప్రింట్ అయిపోవాలి. ఎందుకు అనంటే రేపు ఎగ్జామ్ రాసినప్పుడు ఆ పర్టికులర్ టెన్స్లో హెల్పింగ్ వర్బ్ ఏంటి, ఆ పర్టికులర్ టెన్స్లో వర్బ్ని ఏ ఫామ్లో యూజ్ చేస్తాము అనగానే ఇమీడియట్గా మీరు చేసేలాగా ఉండాలి. ఇది ఈ ఇక్కడితోనే మీరు మళ్ళీ కొత్తగా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ పర్ఫెక్ట్ టెన్స్లో ప్రజెంట్లో అయితే have has use చేస్తాం. ఈ have ఫామ్కి పాస్ట్ ఫామ్ అయినటువంటి హ్యాడ్ని పాస్ట్లో యూజ్ చేస్తాం. అండ్ ఫ్యూచర్ ఫామ్ అయినటువంటి షెల్ will use చేసి మళ్ళీ హ్యావ్ని యూజ్ చేస్తే షెల్ have will హ్యావ్ని use చేస్తాం. రైట్? ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో have been has been use చేస్తాం, అదేవిధంగా హ్యాడ్ బీన్ యూజ్ చేస్తాం, అదేవిధంగా shall have been will have been ని ఉపయోగిస్తాం. అంటే మీకు సింపుల్గా అర్థం కావాల్సిన విషయం ఏంటి అని అంటే ఈ పర్ఫెక్ట్ టెన్స్ అర్థమైతే దానికి బీన్ యాడ్ చేసుకుంటూ వస్తే పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కూడా అర్థమవుతుంది, అదొక సింక్ లో ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, చూడకుండా చెప్తాను నేను, మీరు కూడా ఇలాగే చూడకుండా మీరు ప్రాక్టీస్ చేయాలి. సింపుల్ టెన్సెస్ లో ప్రజెంట్ లో అయితే do does, past లో అయితే did, future లో అయితే షెల్ will. Present continuous అయితే am is are, past continuous అయితే వాజ్ వర్, ఫ్యూచర్ కంటిన్యూస్ అయితే షెల్ బి will be. అదేవిధంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ అయితే have has, past perfect అయితే హ్యాడ్, ఫ్యూచర్ పర్ఫెక్ట్ అయితే shall have will have. And దీనికి బీన్ యాడ్ చేసుకుంటూ పోతే పర్ఫెక్ట్ కంటిన్యూస్ వస్తాయి. అది ఎట్లా? ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అయితే have been has been, past perfect continuous అయితే had been, future perfect continuous అయితే shall have been and will have been. ఇప్పుడు ఒక్కొక్క టెన్స్లో ఒక్కొక్క స్ట్రక్చర్ని ఇచ్చి దానికి ఒక ఎగ్జాంపుల్, రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. ఇప్పుడు ఒక్కొక్క టెన్స్ని క్లియర్గా వాటి స్ట్రక్చర్స్తో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మౌలికంగా మనకు ఒక ఐడియా అయితే వచ్చింది కదా మొత్తం పన్నెండు టెన్సెస్ గురించి. ఈ పన్నెండు టెన్సెస్ స్ట్రక్చర్స్ మొత్తం చెప్తే లైఫ్లో ఎప్పుడు కూడా మీరు మర్చిపోరు. ఇప్పుడు సింపుల్ ప్రజెంట్ గురించి చెప్తాను. దీని గురించి ఇన్ డీటెయిల్గా, ఇన్ డెప్త్గా positive, interrogative, negative, negative interrogative, వీటితోని క్వశ్చన్స్ ఎలా అడగాలో అన్ని విషయాలు తెలియాలి అని అంటే మీరు ఇక్కడ మార్క్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. క్లాస్ నెంబర్ సిక్స్ చూడండి. మన forty five days spoken English challenge లో భాగంగా మీరు క్లాస్ నెంబర్ సిక్స్ చూడండి. I repeat, forty five days spoken English challenge playlist లో నుంచి క్లాస్ సిక్స్ చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటి అంటే I, we, you, they ఉన్నప్పుడు హెల్పింగ్ వర్బ్ డూని యూజ్ చేయాలి, he, she, it ఉన్నప్పుడు డజ్ని యూజ్ చేయాలి. అండ్ అలవాటుగా చేసే పనిని తెలిపినప్పుడు మనము సింపుల్ ప్రెసెంట్ అయినటువంటి డూని డజ్ని యూజ్ చేస్తాము. మనం సింపుల్ టెన్సెస్ వచ్చినప్పుడు వర్బ్ని ఏ ఫామ్ లో యూజ్ చేస్తామని చెప్పాను? బేస్ ఫామ్, అది first form, that is V one form of the వర్బ్ని use చేస్తాం. అంటే ఇలా I right అని దాని అర్థం అన్నట్టు. సో I right అనకుండా మనం ఏంటంటే I do right అని చెప్పి నొక్కి చెప్పినా కూడా ఇలా మనం I do right అని కూడా చెప్పొచ్చు. లేదు నేను రాయను అని చెప్పాలనుకోండి, ఈ డూకి not add చేస్తే సరిపోతుంది. I don't write, I don't go, I don't play, I don't speak, I don't teach, I don't come, I don't go అని కూడా అయిపోతుంది అన్నట్టు. అంటే నేను రాను, వెళ్ళను, పోను, చేయను అని అవుతుంది అన్నట్టు. సో he she it వచ్చినప్పుడు డజన్ యూజ్ చేస్తాం కాబట్టి మళ్ళీ వర్బ్ని ఫస్ట్ ఫామ్లో యూజ్ చేయాలి కాబట్టి he does right అని చెప్తుంటాం అన్నట్టు. అండ్ he doesn't right అని నెగిటివ్ సెంటెన్స్ లో చెప్తాం. ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే క్లాస్ సిక్స్కి వెళ్ళి చూడండి. ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ క్లాస్ గురించి మీకు ఇన్ డెప్త్గా స్పెసిఫిక్గా కావాలి అని అంటే క్లాస్ థర్టీన్కి వెళ్ళండి, ఫార్టీ ఫైవ్ డేస్ స్పోకెన్ ఇంగ్లీష్లో. అండ్ ఇప్పుడు ఇక్కడ మీకు మౌలికంగా కొన్ని విషయాలు చెప్తాను. ఐ ఉంటే యామ్ యూజ్ చేయాలి, వి you they ఉంటే ఆర్ యూజ్ చేయాలి, he she it ఉంటే is use చేయాలి. అండ్ కంటిన్యూస్ టెన్స్ కాబట్టి వర్బ్ ఇన్ the ING ఫామ్ని యూజ్ చేయాలి. Verb in the I N G form of the వర్బ్ని use చేయాలి. అంటే ప్రస్తుతం జరుగుతున్న పనుల గురించి తెలిపినప్పుడు మనము ఈ ప్రజెంట్ కంటిన్యూస్ని ఉపయోగిస్తాం అన్నట్టు. రైట్, I am, ఇక్కడ మనం రైట్ అనేది తీసుకుంటాం కాబట్టి ఇక్కడ రైటింగ్ అని పెట్టుకుందాం. I am రైటింగ్. ఒకటే ఎగ్జామ్, ఒకటే వర్బ్ తీసుకొని మీకు అన్ని ట్వెల్వ్ టెన్సెస్లో చెప్తున్నాను. I am writing, we are writing, she is writing. మీరు ఇక్కడ వీని తీసి you are writing, they are writing అని పెట్టొచ్చు, it is writing, he is writing అని కూడా పెట్టొచ్చు. రైట్ని తీసి మీరు ప్లేయింగ్ అని పెట్టొచ్చు. బట్ మీనింగ్ ఏమవుతుంది? I am writing అంటే నేను రాస్తున్నాను, we are writing అంటే మేము రాస్తున్నాము, అండ్ she is writing అంటే ఆమె రాస్తుంది. ప్రస్తుతం జరుగుతున్న పని కాబట్టి ప్రస్తుతం రాస్తున్నాను. అండ్ వీటికి కొన్ని కీవర్డ్స్ ఉంటాయి. For example I, we, you, they, he, she, it అయినటువంటి ఈ సింపుల్ ప్రెజెంట్కి కొన్ని కీవర్డ్స్ ఉంటాయి. ఎలాంటి కీవర్డ్స్ అని అంటే ఇప్పుడు మీకు ఆ కీవర్డ్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ కీవర్డ్స్ ఏంటి అని అంటే ఈ సింపుల్ ప్రజెంట్లో every day, daily, regularly, usually, mostly, often, sometimes, always, rarely, seldom, hardly, never అనే కీవర్డ్స్ ఉంటాయి. అదేవిధంగా మన బుక్లో చూపించిన విధంగా మనకు నెగిటివ్ కాంట్రాక్షన్స్ కూడా ఉంటాయి, బుక్లోనే ఉంటాయి. ఒకసారి చూడండి, ఇక్కడ నాకు స్పేస్ అనేది కన్స్ట్రెంట్గా ఉంది కాబట్టి నేను రాయలేకపోయాను. బుక్ కొన్న వాళ్ళు ఉంటే ముందు పెట్టుకొని చూడండి ఒకసారి. రైట్, ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ కి see, look, listen, always, at present, rightly, at the moment అని చెప్పి కొన్ని కీవర్డ్స్ ఉన్నాయి. రైట్, ఇప్పుడు ఏంటి అని అంటే ఈ కీవర్డ్స్ ని యూజ్ చేస్తూ ఫర్ ఎగ్జాంపుల్ now అనే ఒక కీవర్డ్ తీసుకుందాం. Now I am writing, now I am speaking, at present I am teaching. ఈ రకంగా కీవర్డ్స్ ని యూజ్ యూజ్ చేసి ఆ సెంటెన్స్ ని మనం పూర్తి చేస్తుంటాం అన్నట్టు. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే మనకు ఆల్రెడీ తెలుసు, హ్యావ్ని హ్యాస్ని ఉపయోగించి ఈ మధ్య కాలంలో జరిగిపోయిన పనిని చెప్తుంటాం. అంటే ఫ్రెష్గా ఒక పని జరిగిపోయింది అని చెప్పడానికి, ఈ మధ్య కాలంలోనే జరిగిపోయిందని చెప్పడానికి, ఇంత ముందే జరిగిపోయిందని చెప్పడానికి మనం ఉపయోగిస్తుంటాం. అయితే ఇక్కడ నేను స్పేస్ కన్స్ట్రెంట్ వల్ల దీని కీవర్డ్స్ రాయలేదు. Recently, already, just now, just before అని చెప్పి కొన్ని కీవర్డ్స్ ఉంటాయి. దీని నెగిటివ్ కాంట్రాక్షన్స్ ఇక్కడ రాయలేకపోయాను. బట్ మీరేం చేస్తారని అంటే మన బుక్లో చూసి రాసుకోండి ఒకసారి. మన బుక్లో వన్ నైంటీ వన్ పేజీలో ఒకసారి ఓపెన్ చేసి మన బుక్లో చూసుకొని రాసుకోండి. ఇప్పుడు నేను దీని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. I, we, you, they ఉంటే have use చేయాలి, he, she, it ఉంటే హ్యాస్ యూజ్ చేయాలి. ఆల్రెడీ ఈ టాపిక్ని క్లాస్ నెంబర్ ట్వంటీ టూలో క్లియర్గా ఇరవై నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేశాను. Forty five days spoken English ఛాలెంజ్లో భాగంగా మనం క్లాస్ ట్వంటీ టూకి వెళ్ళి ప్లేలిస్ట్ నుంచి ట్వంటీ టూని చూడండి ఒకసారి, క్లియర్గా అర్థమవుతుంది. Past participle form of the వర్బ్ని use చేస్తాం. అందుకే I have written, మనం రైట్ అనే ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం కదా, రైట్ అనే వర్బ్ని తీసుకున్నాం కదా. I have written అంటే నేను రాశాను. ఈ మధ్య రాశాను ఒక లెటర్ అని చెప్పాలనుకోండి, నేను గవర్నమెంట్కు ఈ మధ్య ఒక లెటర్ రాశాను అనుకోండి చెప్పాలనుకోండి, recently I have written a letter అని చెప్తాం. లేదా అతడు ఈ మధ్య యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాశాడని చెప్పాలనుకోండి, recently he has written U P S C civil services exam, ఈ రకంగా చెప్తుంటాం అన్నట్టు. అంటే ఆ పని ఈ మధ్య జరిగిపోయింది, ఎందుకు ఆ ఫ్రెష్ లుక్, ఫ్రెష్ అపియరెన్స్ రావడం కోసం అలా చెప్తాం. ఇప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్, ఈ పర్ఫెక్ట్ టెన్సెస్కే బీన్ యాడ్ చేస్తే సరిపోతుంది. Right, I, we, you, they ఉన్నప్పుడు have been use చేస్తాం, he, she, it ఉన్నప్పుడు హ్యాస్ బీన్ యూజ్ చేస్తాం. అండ్ వర్బ్ని ఏ ఫామ్లో యూజ్ చేస్తాం? కంటిన్యూస్ కాబట్టి ఐఎన్జి ఫామ్లో యూజ్ చేస్తాం. అంటే ఏదైనా ఒక పని గతంలో మొదలై ఆ పని ఇంకా కూడా కొనసాగుతుంది అని చెప్పినప్పుడు అని చెప్పే సందర్భంలో మనం ఉపయోగిస్తాం. ఈ క్లాస్లో మనకి ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే క్లాస్ ట్వంటీ నైన్ చూడండి మీరు, forty five days spoken English ఛాలెంజ్లో భాగంగా క్లాస్ ట్వంటీ నైన్ చూడండి. అందులో మీకు కీవర్డ్స్ అయినటువంటి ఫర్ని ఎలా యూజ్ చేయాలి, సిన్స్ని ఎట్లా యూజ్ చేయాలి అనే విషయాల్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది మీకు అర్థం అవ్వాలి అని అంటే అక్కడ చూడండి. ఇప్పుడు I have been writing letters, I have been writing letters for the I have been writing exams or I have been writing novels, I have been writing books. నేను బుక్స్ రాస్తాను. సో నేను ఇరవై సంవత్సరాలుగా బుక్స్ రాస్తున్నాను. ఎప్పుడు మొదలైంది నేను రాయటం అనే ప్రస్థానం? ఇరవై సంవత్సరాల క్రితం. ఇంకా కూడా రాస్తున్నాను కదా, కాబట్టి I have been writing exams అని చెప్తుంటాం అన్నట్టు. సో have been తర్వాత వర్బును ఐఎన్జి ఫామ్లో యూజ్ చేసి I have been writing exams, I have been writing books అని చెప్తుంటాం. అదేవిధంగా ఇక్కడ కూడా she has been writing exams for the last one month అంటే వన్ మంత్ క్రితం స్టార్ట్ అయింది, ఇంకా కూడా కొనసాగుతుంది అని చెప్పి దాని అర్థం. ఇందులో మీకు ఏమైనా క్లారిటీ కావాలి అని అంటే, ఇంకా క్లారిటీ కావాలి అని అంటే క్లాస్ ట్వంటీ నైన్ చూడండి. మన బుక్లో వన్ నైన్టీ వన్ పేజీలో కీవర్డ్స్ ఉంటాయి, చూడండి ఒకసారి. ఆ కీవర్డ్స్ how long అని చెప్పేసి, ఫర్ అని చెప్పి, సిన్స్ అని చెప్పి, ఈ కీవర్డ్స్ అన్నిటిని కూడా మీరు యూజ్ చేసే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు నేను పాస్ట్ టెన్స్ గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. పాస్ట్ టెన్స్లో సింపుల్ పాస్ట్ని పాస్ట్ కంటిన్యూస్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇవి మీకు అర్థం అవ్వాలి అంటే క్లాస్ నైన్ని చూడండి. Forty five days spoken English ఛాలెంజ్లో భాగంగా క్లాస్ నైన్ని ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి క్లాస్ ఫోర్టీన్ని చూడండి. బట్ ఇక్కడ కూడా ఎగ్జాంపుల్స్ ఇస్తాను. మనం సింపుల్ పాస్ట్లో మనం హెల్పింగ్ వర్బ్ని డిడ్ని యూజ్ చేస్తాం, వర్బ్ని బేస్ ఫామ్లో అంటే వి వన్ ఫామ్లో ఫస్ట్ ఫామ్లో యూజ్ చేస్తాం. Right. Subject pronouns I, we, you, they, he, she, it అన్ని కూడా డిడ్కి కామన్గా ఉంటాయి. డిడ్ తర్వాత వర్బ్ని ఇలా ఫస్ట్ ఫామ్లో యూజ్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ డైరెక్ట్గా past tense form of the వర్బ్ని use చేసి I wrote a exam, I wrote letter అని చెప్పి, I wrote an exam అని చెప్పి చెప్పొచ్చు. లేదా డిడ్ని యూజ్ చేసి డిడ్ తర్వాత వర్బ్ని ఫస్ట్ ఫామ్లో యూజ్ చేసి ఇలా V one form of the వర్బ్ని use చేసి I did right అని కూడా చెప్పొచ్చు. అంటే గతంలో చేసిన పనిని తెలిపినప్పుడు, గతంలో జరిగిపోయిన పనిని తెలిపినప్పుడు, గతంలో అయిపోయిన పని గురించి తెలిపినప్పుడు మనము ఈ సింపుల్ పాస్ట్ని ఉపయోగిస్తాము. దీని కీవర్డ్స్ నెగిటివ్ కాంట్రాక్షన్ మీరు మన బుక్లో వన్ నైన్టీ టూ పేజీలో చూడండి ఒకసారి దయచేసి. అండ్ పాస్ట్ కంటిన్యూస్ అంటే ఏంటి అని అంటే క్లాస్ ఫోర్టీన్ని మీరు క్లియర్గా చూస్తే positive interrogative, negative, negative interrogative and వీటిని ఎలా క్వశ్చన్ చేయాలో కూడా క్లాస్ ఫోర్టీన్లో ఉంటుంది. బట్ ఇక్కడ కూడా కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఐ ఉన్నప్పుడు వాజ్ యూజ్ చేయాలి, అదేవిధంగా he she it ఉన్నప్పుడు వాజ్ యూజ్ చేయాలి, అండ్ ప్లూరల్ ఫార్మ్స్ ఉన్నప్పుడు వి you they ఉన్నప్పుడు వర్ యూజ్ చేయాలి. అండ్ ఇది కంటిన్యూస్ కాబట్టి ఐఎన్జి ఫార్మ్ ఆఫ్ the వర్బ్ని use చేయాలి. అంటే గతంలో ఒకానొక సమయంలో చేస్తూ ఉన్న పనులు లేదా జరుగుతూ ఉన్న పనులను తెలిపినప్పుడు అని దాని అర్థం. ఇప్పుడు నేను బోధిస్తూ ఉన్నాను, కానీ లాస్ట్ ఇయర్ నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి పనిచేస్తున్నాను, లేదా నేను ఒక ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నానని చెప్పాలనుకోండి. నేను ఒక యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్కి లాస్ట్ ఇయర్ ప్రిపేర్ అవుతున్నానని చెప్పాలనుకోండి. Last year I was preparing for civil services exam అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాను? I am teaching English, I am teaching English. And last year ఏం చేస్తున్నాను? I was preparing for civil service exam. ఇప్పుడు నేను బోర్డు మీద రాస్తున్నాను, బట్ లాస్ట్ పొద్దున నేను నేను ఎగ్జామ్ రాస్తున్నానని చెప్పాలనుకోండి. Now I'm writing on the board, but in the morning I was writing an exam అని చెప్తున్నాం. అందుకే ఐ ఉన్నప్పుడు I was, మనం రైట్ అనే ఒక వర్బ్ని తీసుకొని చెప్తున్నాం కదా, I was writing. వి ఉన్నప్పుడు we were writing, and he ఉన్నప్పుడు he was writing అని చెప్పి చెప్తుంటాం అన్నట్టు. ఇప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ గురించి, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వీటి గురించి మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే క్లాస్ నైన్, క్లాస్ ఫోర్టీన్, అదేవిధంగా ఈ కీవర్డ్స్ అర్థం కావాలంటే వన్ నైంటీ టూ పేజీని చూడండి. ఇప్పుడు past perfect and past perfect continuous గురించి నేర్చుకుందాం. పాస్ట్ పర్ఫెక్ట్ని, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ మీకు వీటి గురించి ఇన్డెప్త్గా positive interrogative, negative negative interrogative sentences కూడా కావాలి, క్వశ్చనింగ్ ఎలా చేయాలో కూడా తెలియాలి వీటి ఈ పర్టికులర్ హెల్పింగ్ వర్బ్స్తో, టెన్సెస్తో. అంటే మీరు పాస్ట్ పర్ఫెక్ట్ అర్థం కావాలని అంటే మన forty five days spoken English ఛాలెంజ్లో భాగంగా క్లాస్ ట్వంటీ త్రీని చూడండి. అదేవిధంగా పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అర్థం కావాలంటే క్లాస్ థర్టీ చూడండి. ఇప్పుడు I, we, you, they, he, she, it అన్నింటికి, ఈ సబ్జెక్ట్ ప్రొనౌన్స్ అన్నింటికి కూడా కామన్గా మనకు హ్యాడ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉంటుంది. Have forms ఎక్కడ వచ్చినా కానీ పర్ఫెక్ట్ టెన్సెస్లో వర్బ్ పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్లో వస్తుంది. ఇక్కడ ఏ ఫామ్లో వస్తుంది? పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్లో వస్తుంది. అంటే ఏంటి, మనకు రైట్ అనే ఎగ్జాంపుల్ తీసుకున్నాం, వర్బ్ తీసుకున్నాం కదా, రైట్కి పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్ ఏంటి? రిటర్న్. కాబట్టి ఇక్కడ రిటర్న్ తీసుకున్నాం చూడండి. అంటే I had written, గతంలో జరిగిపోయిన పని, అంటే రెండు పనులు గతంలో జరిగిపోతే ఆ రెండు పనులు ఏది ముందు జరిగింది, ఏది తర్వాత జరిగింది అని చెప్పడానికి మనం ఇలా యూజ్ చేస్తుంటాం అన్నట్టు. ఇక్కడ చూడండి, గతంలో ఒక పని చేయడానికి ముందుగానే చేసిన మరొక పనిని తెలిపినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ బెల్లు రింగ్ అవ్వక ముందు నేను ఎగ్జామ్ రాశాను, లేదా నేను హైదరాబాదు రాకముందుకు ఒక లెటర్ రాశానని చెప్పాలనుకోండి. ఫస్ట్ నేను చేసింది ఏంటి? లెటర్ రాయటం అన్నట్టు. I had written a letter before I came to Hyderabad. Next నేను హైదరాబాద్కి వచ్చాను కాబట్టి so I had written a letter before I came to Hyderabad, before I came to Hyderabad. లేదా she had written a letter, otherwise he had written a letter before he met her, before he met her. ఆమెను కలవక ముందే అతను ఒక లవ్ లెటర్ రాశాడు అని దాని అర్థం వస్తుంది అన్నట్టు. అంటే రెండు పనుల గురించి, గతంలో జరిగిపోయిన రెండు పనుల గురించి కంపేర్ చేసి చెప్తున్నాం ఇక్కడ, ఏ పని ముందు జరిగింది, ఏ పని తర్వాత జరిగిందని. సో ఫస్ట్ జరిగిన పనిని ముందు రాయాలి, తర్వాత బిఫోర్ అనే కీవర్డ్ యూజ్ చేయాలి, తర్వాత నెక్స్ట్ జరిగిన పనిని సింపుల్ పాస్ట్లో యూజ్ చేయాలి. ఇక్కడ he had written a love letter before He met her, he met her అని ఇలా యూజ్ చేసి చెప్తే సరిపోతుంది. ఇప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో మనం I, we, you, they, he, she, it వచ్చినప్పుడు మనం హ్యాడ్ బీన్ యూజ్ చేస్తాము. అదే విధంగా వర్బ్ని ఐఎన్జి ఫామ్లో యూజ్ చేస్తాము. ఇక్కడ కూడా గతంలో ఒక పని చేయడానికి ముందుగా చేస్తున్న పనిని తెలిపినప్పుడు అని చెప్పి ఇక్కడ నేను explanation ఇచ్చాను. అండ్ ఈ క్లాస్ మీకు క్లియర్గా అర్థం అవ్వాలని అంటే క్లాస్ థర్టీ మన forty five days spoken English ఛాలెంజ్లో భాగంగా మన spoken English forty five days spoken English course అనే ప్లేలిస్ట్లో క్లాస్ థర్టీన్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. I had been writing a letter an exam before the bell rang. మనం ఒక ఎగ్జామ్ హాల్లో కూర్చున్నాము, నేను కూర్చున్నాను, మనం కూర్చున్నాము. ఒక బెల్ రింగ్ అవ్వక ముందు వరకు నేను ఎగ్జామ్ రాస్తున్నాను. బెల్ మనకు ఫైనల్ గా ఇంకా ఫైవ్ మినిట్స్ ముందు ఉన్నదనంగా మనకు రింగ్ అవుతుంటది కదా, అప్పటి వరకు నేను ఎగ్జామ్ రాస్తూనే ఉన్నానని చెప్పడానికి I had been writing an exam before the bell rang. So before తర్వాత నెక్స్ట్ వచ్చే పని రాస్తాం. ఫస్ట్ వచ్చే పనిని హ్యాడ్ బీన్ తర్వాత వర్బ్ని ఐఎన్జి ఫామ్లో ఈ రకంగా యూజ్ చేసి చెప్తుంటాము. అంటే ఏమీ లేదు, గతంలో ఒక పని మొదలై గతంలో కొంతకాలం పాటు జరిగి గతంలోనే ఎండ్ అయిపోతే మనము ఈ హ్యాడ్ బీన్ యూజ్ చేస్తాము. ఒకవేళ క్లారిటీ లేకపోతే క్లాస్ థర్టీన్ చూడండి, ఫుల్ క్లారిటీ, పిచ్చి క్లారిటీగా వస్తుంది మీకు ఇక్కడ. ఇప్పుడు ఫ్యూచర్ టెన్స్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫ్యూచర్ టెన్స్లో సింపుల్ ఫ్యూచర్ గురించి మనకు ఆల్రెడీ తెలుసు. క్లాస్ లెవెన్లో forty five days spoken English ఛాలెంజ్లో class లెవెన్లో నేర్చుకున్నాము. Positive interrogative and negative negative interrogative sentences కూడా ఎలా ఫ్రేమ్ చేయాలో తెలుసు మనకు. బట్ ఇక్కడ మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. I V ఉన్నప్పుడు షెల్ యూజ్ చేయాలి, you they he she it ఉన్నప్పుడు will use చేయాలి. బట్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మీరు I we you they ఏది వచ్చినా కానీ మొత్తం subject pronouns I we you they he she it అన్నింటికీ కూడా విల్లే యూజ్ చేయండి, నో ప్రాబ్లం, అది గ్రామటికల్గా మిస్టేక్ కాదు. I will అన్నా ఏం కాదు, we will అన్నా ఏం కాదు, షెల్ ఉపయోగించాల్సిన అవసరం కూడా లేదు. బట్ షెల్లును స్పెసిఫిక్గా ఎక్కడ వాడాలనేది నేను క్లాస్ లెవెన్లో చెప్పాను, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ కొన్ని కీవర్డ్స్ యూజ్ చేస్తాము. Tomorrow, day before tomorrow, day day after tomorrow, next week, next year అని చెప్పి ఇలా యూజ్ చేస్తుంటాము. ఈ కీవర్డ్స్ అన్ని కూడా మనం పేజ్ నెంబర్ వన్ నైంటీ ఫోర్లో ఉంటాయి, వన్ నైంటీ ఫోర్లో చూడండి. అండ్ నెగిటివ్ కాంట్రాక్షన్ కూడా వన్ నైంటీ ఫోర్లోనే ఉంటుంది, ఆ స్ట్రక్చర్ని చూడండి. అండ్ భవిష్యత్తులో ఏదైనా ఒక పనిని చేస్తాను లేదా భవిష్యత్తులో చేస్తాము, చేస్తాడు, చేస్తుంది అని చెప్పే సందర్భంలో మనము ఈ షెల్ will ఉపయోగిస్తాము. మనము ఇక్కడ I shall write అయినా యూజ్ చేయొచ్చు, లేదా I will write అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ he will write అని చెప్పొచ్చు, he shall write అని కూడా చెప్పొచ్చు, నో ప్రాబ్లం. బట్ నేనేం చెప్తున్నానంటే మనం విల్లే యూజ్ చేద్దాము, ఇది కరెక్ట్గా ఉంటుంది, no problem. I will write, I shall write or I he will write అని చెప్తే భవిష్యత్తులో నేను రాస్తాను, I will write, లేదా I shall write అన్నా కూడా భవిష్యత్తులో నేను రాస్తాను. అంటే మీనింగ్లో ఎక్కడ కూడా కొంచెం కూడా చేంజ్ ఉండదు అన్నట్టు ఇక్కడ. అదేవిధంగా he will write అంటే భవిష్యత్తులో అతను రాస్తాడు అని తన అర్థం. అంటే ఈ సింపుల్ ఫ్యూచర్ అంటే ఏంటి అని అంటే సింపుల్ ఫ్యూచర్లో భవిష్యత్తులో ఒక పని చేస్తాను అంటే భవిష్యత్తులో చేయబోయే పని గురించి మనం ఇప్పుడు చెప్తుంటాం అన్నట్టు. I will come అంటే నేను వస్తాను, భవిష్యత్తులో వస్తానని దాని అర్థం. అదేవిధంగా ఫ్యూచర్ కంటిన్యూస్ గురించి చెప్తాను. ఏమీ లేదు, ఈ షెల్కి విల్కి బి యాడ్ చేస్తే సరిపోతుంది. బి అంటే మనకు తెలుసు కదా, ఉండుట. అంటే ఏదైనా ఒక పని, షెల్ will అంటే ఏంటి? భవిష్యత్తులో. బి అంటే ఏంటి? ఉండుట. ఇక్కడ మనం వర్బ్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి చేస్తూ ఉండుట అంటే భవిష్యత్తులో ఒక పనిని చేస్తూ ఉంటాను, చేస్తూ ఉంటాము అని చెప్పడానికి. ఇప్పుడు నేను బోధిస్తూ ఉన్నాను, బట్ నెక్స్ట్ ఇయర్ నేను ఒక సినిమా డైరెక్ట్ చేస్తూ ఉంటానని చెప్పాలనుకోండి, next year I will be directing a movie అని చెప్తున్నాను. లేదా నెక్స్ట్ ఇయర్ నేను ఒక బిజినెస్ చేస్తూ ఉంటానని చెప్పాలనుకోండి, I will be doing a business. లేదా నెక్స్ట్ ఇయర్ నేను ఒక బుక్ రాస్తూ ఉంటానని చెప్పాలనుకోండి, I will be writing a book. Next month నేను ఒక కోర్సు స్టార్ట్ చేస్తానని చెప్పాలనుకోండి, I will start I will be starting a new course, I will be teaching a new lesson. Tomorrow I will be teaching a new lesson. So ఈ షెల్ బి will below కూడా మనము we shall take will be as granted, will బిని తీసుకుందాం. I, we, you, they, he, she అన్నింటికి కూడా విల్ని తీసుకొని రాద్దాము. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాను. I will be writing a book. I will be writing a book అంటే నేను భవిష్యత్తులో ఒక బుక్ రాస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి నేను ఒక బుక్ రాస్తూ ఉంటాను. I will be releasing a book next year అంటే నెక్స్ట్ ఇయర్కి నేను ఒక బుక్ రిలీజ్ చేస్తూ ఉంటాను. అంటే భవిష్యత్తులో ఒకానొక సమయానికి చేస్తూ ఉన్న పనులను మనం ఇక్కడ షెల్ బి will బితో చెప్తుంటాము. ఇప్పుడు ఫ్యూచర్ పర్ఫెక్ట్ గురించి, ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఫ్యూచర్ కంటిన్యూస్ గురించి మీకు ఇంకా క్లియర్గా కావాలి, positive interrogative, negative negative interrogative, వీటితో క్వశ్చన్స్ ఎలా అడగాలో ఇంకా కూడా క్లియర్గా కావాలి అని అంటే మీరు క్లాస్ నెంబర్ ఫిఫ్టీన్లో చూసుకోవచ్చు. Future perfect and future perfect continuous tense మీకు బాగా అర్థం అవ్వాలి అని అంటే మన forty five days spoken English challenges playlist నుంచి class twenty four, class thirty వన్ని చూస్తే మీకు positive interrogative, negative negative interrogative sentences వాటిని ఎలా క్వశ్చన్ చేయాలనే విషయాలన్నీ కూడా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మీకు ఆల్రెడీ ఒక విషయం చెప్పాను, షెల్ have will have ఉన్నప్పటికీ కూడా మనం విల్ హ్యావ్ని గ్రాంటెడ్గా తీసుకోండి, దాన్నే యూజ్ చేయండి అని చెప్పాను కదా. అంటే ఈ ఐవి వచ్చినప్పుడు shall have and we you they వచ్చినప్పుడు he she it వచ్చినప్పుడు will have నువ్వు యూజ్ చేస్తుంటాము. అండ్ మన నేనేం చెప్పాను అంటే మీకు I, we, you, they, he, she, it అన్నింటికీ కూడా విల్ హ్యావ్నే యూజ్ చేయండి అని చెప్తున్నాను కదా. అండ్ ఈ have forms వచ్చినప్పుడు పర్ఫెక్ట్ టెన్స్లో have form తర్వాత వర్బ్ని పాస్ట్ పార్టిసిపల్ ఫామ్లో యూజ్ చేస్తాము. ఇలా will have తర్వాత వర్బ్ని పాస్ట్ పార్టిసిపల్ ఫామ్లో ఇలా యూజ్ చేసి చెప్తాం. I will have written. యాక్చువల్గా ఈ future perfect tense shall have will have దేని గురించి చెప్తున్నానంటే భవిష్యత్తులో ఒకానొక సమయానికి ఈ పని పూర్తి చేసి ఉంటాను అని చెప్పడానికి. అంటే ఆ భవిష్యత్తులో అంటే రేపు ఈ టైంకి నేను ఎగ్జామ్ రాసేసి ఉంటానని చెప్పాలనుకోండి, tomorrow by this time I will have written the exam, I will have written an exam, I will have written an exam. నేను రేపు ఆ టై రేపు ఈ టైంకి హైదరాబాద్ రీచ్ అయిపోయి ఉంటానని చెప్పడానికి tomorrow I will have or I shall have reached Hyderabad by this time. ఈ టైంకే నేను రీచ్ అయిపోయి ఉంటాను అక్కడికి అని చెప్పడానికి ఇలా చెప్తుంటాం అన్నట్టు. అంటే భవిష్యత్తులో ఒక పని జరిగిపోయి ఉంటుంది అని చెప్పడానికి ఇట్లా చేస్తాం. ఇంకా క్లియర్గా కావాలి అంటే క్లాస్ ట్వంటీ ఫోర్ చూడండి. ఇప్పుడు ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఏమీ లేదు, షెల్ have will have కు బీన్ యూజ్ చేస్తే సరిపోతుంది. కంటిన్యూస్ కాబట్టి వర్బ్ని ఐఎన్జీ ఫామ్లో యూజ్ చేస్తాము. అండ్ కీవర్డ్స్ని మీరు వన్ నైంటీ ఫైవ్ పేజీలో చూడండి. అండ్ ఐవి వచ్చినప్పుడు shall have been, you they he she it వచ్చినప్పుడు will have been use చేస్తాము. అండ్ ఒక పని భవిష్యత్తులో చేస్తూ ఉంటాం, భవిష్యత్తులో కూడా ఒకానొక సమయం వరకు జరుగుతూనే ఉంటుంది అని చెప్పి దీని అర్థం అన్నట్టు. అంటే అది గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, భవిష్యత్తులో కావచ్చు, ఎప్పుడు పని స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ పాయింట్ కాదు. బట్ భవిష్యత్తులో కూడా ఒకానొక సమయం వరకు జరుగుతూనే ఉంటుందని చెప్పాలనుకోండి. నేను రెండు వేల ముప్పై వరకు బుక్స్ రాస్తూనే ఉంటానని చెప్పాలనుకోండి, I will have been writing books by twenty thirty. అంటే రెండు వేల ముప్పై వరకు కూడా రాస్తూనే ఉంటాను. మరి నేను ఎప్పుడు రాయడం మొదలు పెట్టాను బుక్స్ రాయడం అనేది? నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రాయడం మొదలు పెట్టానా, లేకపోతే టూ థౌజండ్ నైన్టీన్లో రాయడం మొదలు పెట్టానా, లేదా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రాయడం మొదలు పెడతానా అనే విషయం కాదు ఇక్కడ. బట్ ట్వంటీ థర్టీ వరకు కూడా నేను రాస్తూనే ఉంటానని చెప్పడానికి చెప్తున్నాను. అందుకే ఇక్కడ రాసాను చూడండి, భవిష్యత్తులో కొంతకాలం తర్వాత కూడా జరుగుతూనే ఉండే పనిని తెలిపినప్పుడు అని చెప్పి యూజ్ చేస్తాం. యూజువల్గా అయితే ఇది స్పోకెన్ ఎబిలిటీస్లో యూజ్ చేయము, న్యూస్ పేపర్స్లో, బుక్స్లో, జర్నల్స్లో, రిటర్న్ ఎబిలిటీస్లోనే యూజ్ చేస్తాము. అండ్ ఇవన్నీ ఎందుకు తెలుసుకోవాలి అని అంటే యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ గురించి, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ గురించి మనం పూర్తి నాలెడ్జ్ తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఇవన్నీ తెలుసుకోవాలి. అండ్ ఈ ఎగ్జాంపుల్స్ అన్నిటిని కూడా ఇంకా మీరు క్లియర్గా అర్థం అవ్వాలి అని అంటే పేజీ నెంబర్ వన్ నైంటీ సెవెన్లో ఒకసారి అక్కడ ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా చూడండి. One ninety seven page open చేసి ఒకసారి ఎగ్జాంపుల్స్ చూడండి. నెక్స్ట్ క్లాస్ ఫార్టీ థర్డ్ క్లాస్లో చెప్పినప్పుడు ఇంకా క్లియర్గా చెప్తాను. Hope you understand well. Thank you very much for giving this opportunity. All the best.